శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఆంగ్ల నూతన సంవత్సరం 2025వ సంవత్సరానికి స్వాగతం. ఈ 2025వ సంవత్సరంలో మీరందరూ కూడాను సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. అన్ని విధాలుగా శుభం జరగాలి అని చెప్పేసి మీ అందరినీ కూడాను ఆశీర్వదిస్తున్నాను. 2025వ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి గోచార ఫలితాలు ఎలా ఉంటాయి అనేవి తెలుసుకునే ముందుగా నెలవారీ ఫలితాలలో భాగంగా 2025వ సంవత్సరము జనవరి మాసంలో Karkataka రాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. Karkataka రాశి వారికి ఈ జనవరి మాసంలో 14వ తారీఖు వరకు 6వ స్థానంలో సూర్యుడు అనుకూలంగా సంచరిస్తున్నాడు. 14 నుండి మాసాంతం వరకు సప్తమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. కుజుడు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు, వక్రించి ద్వాదశంలోకి వస్తున్నాడు. ఈ రెండు స్థానాలు కూడాను ప్రతికూలంగా ఉంటాయి. ఇక బుధుడు 5, 6, 7 స్థానాలలో సంచరిస్తున్నాడు, మిశ్రమంగా ఉన్నాడు. శుక్రుడు 28వ తారీఖు వరకు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. మాసాంతం ఒక 3 రోజుల మట్టుకు అష్టమంలోకి ప్రవేశిస్తున్నాడు, చివరిలో అనుకూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు అష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు భాగ్యస్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. కేతువు అనుకూలంగా సంచరిస్తున్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. కనుక ఓవరాల్గా మనం చూసినట్టయితే Karkataka రాశి వారికి ముఖ్యమైనటువంటి గ్రహాలు సూర్యుడు 50% బాగున్నాడు, బుధుడు 60 to 70% అనుకూలంగా ఉన్నాడు, శుక్రుడు 25% అనుకూలంగా ఉన్నాడు, తర్వాత గురు భగవానుడు మట్టుకు అనుకూలంగా ఉన్నాడు, కేతువు అనుకూలంగా ఉన్నాడు. ఈ విధంగా ఉంది. మిశ్రమాధిక ఫలితాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఓవరాల్గా మనం చూసినట్టయితే చేసేటువంటి వృత్తి వ్యాపారాలు బాగా లాభిస్తాయి, అనుకూలంగా ఉంటాయి. సంతోషంతో మీరు నిర్ణయాలు తీసుకుంటారు వ్యాపారస్తులు. తర్వాత ప్రొఫెషనల్స్ అందరూ కూడాను ఈ మాసంలో అనుకూలంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనులు లాభదాయకంగా పూర్తి అవుతాయి. 1-2 వారాలు ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటాయి. ఇక ఉద్యోగస్తులకు ఆఫీసులో పనితనానికి గుర్తింపు లభిస్తుంది. శ్రద్ధతో పనులు నిర్వర్తిస్తారు. ఇంటి వాతావరణం అనుకూలంగా చివరి వారంలో ఉంటుంది. మొదటి 3 వారాల లోపల మట్టుకు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆకస్మికమైనటువంటి ఖర్చులు, ఇబ్బందులు ముందుకు వస్తాయి. దీన్ని మీరు జాగ్రత్తగా కట్టడి చేసుకోవాలి. అయితే ఆదాయ పరిస్థితి మట్టుకు స్థిరంగానే ఉంటుంది, రాబడి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అందరికీ కూడాను చేతిలో డబ్బు ఉంటుంది. అయితే వృధా ఖర్చులు ఉన్నాయి కాబట్టి కొంత మీరు కట్టడి చేసుకున్నట్టయితే ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకొని జీవితంలో ఉపయోగపడేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత నియంత్రించుకోవడము మంచిది. ప్రారంభించినటువంటి పనులలో కొంత ఆలస్యము గోచరిస్తున్నప్పటికీ పనులు పూర్తి అవుతాయి. రెట్టింపు శ్రద్ధతో మీరు పని చేస్తారు. ఇక విద్యార్థులకు బాగా అనుకూలమైనటువంటి సమయం. విద్యార్థులు ఉన్నత విద్యకై చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. చదువు లోపల రాణిస్తారు. మంచి సంస్థలో మీరు ప్రవేశాన్ని పొందుతారు. ఇక విదేశీయానం, ఉన్నత విద్యకై విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్లకు కూడాను ఈ మాసం కొంత అనుకూలంగానే ఉంది. ఇకపోతే బంధువులు, ఆత్మీయులతో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి గొడవలు, మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకోండి. ఇక సంయమనంతో, ఓపికతో ఉండడం అనేటువంటిది ఈ మాసంలో మీకు బాగా అవసరము. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. వాళ్ళను కలుసుకోవడం మూలకంగా కొంత ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే కొంత ఆత్మసంతృప్తి, చిన్ననాటి మిత్రులను కలుసుకుంటున్నాను అనేటువంటి ఒక సంతోషము, ఆనందము మీ లోపల కనబడుతుంది. అయినప్పటికీ నీ ఖర్చులను మట్టుకు కొంత జాగ్రత్తగా చేసుకోండి. ఇక సంగీత, సాహిత్య, సినిమా రంగాలలో ఉన్నటువంటి వారికి మొదటి 3 వారాలు కొంత అసంతృప్తిగా ఉంటారు. దాని తర్వాత చివరి వారంలో మట్టుకు మీకు బాగా కలిసి వస్తుంది.
కొత్త పనులు ప్రారంభిస్తారు, కొత్త అవకాశాలు వస్తాయి. ఆదాయం మట్టుకు పెరుగుతుంది, ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఈ విధంగా మిశ్రమమైనటువంటి ఫలితాలు మీకు ఈ Karkataka rasi వారికి జనవరి మాసంలో కనబడుతున్నాయి. ముఖ్యంగా ఏకాదశ స్థానంలో మీకు బృహస్పతి ఉన్నాడు. అంటే భాగ్యాధిపతి ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి చాలా విషయాలలో ఈ గురువు యొక్క సంచారము ప్రభావితం చేస్తోంది. కాబట్టి పనులు మీకు జరుగుతాయి. కొంత మనస్సు నిలిపి మీరు పనులు చేసినట్టయితే చాలా విషయాలలో సత్ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. వివాహాది శుభకార్యాలు చేస్తారు, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపడతారు. అయితే ఆకస్మికంగా కొన్ని ఇబ్బందులు మట్టుకు ఉండే అవకాశాలు ఉన్నాయి శని అంగారకుడి యొక్క స్థితి మూలకంగా. కనుక కేవలము అదృష్టం పైననే ఆధారపడకుండా మీ ఎఫర్ట్స్ పెట్టడం చాలా అవసరం ఈ మాసం లోపల. అది మీరు చేసినట్టయితే ఇంకా మరిన్ని సత్ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ మాసంలో మీకు ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అనే విషయాన్ని చూసినట్టయితే అష్టమ స్థానంలో శనీశ్వరుడు సంచరిస్తున్నాడు. ముఖ్యంగా 8వ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారము మీకు కొంత ఇబ్బందిని కలిగిస్తుంది. సప్తమ అష్టమాధిపతి అయినాడు, దశమాన్ని చూస్తున్నాడు. ఇలా ఆ శని అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయం లోపల వ్యాపారస్తులకు కూడాను పార్ట్నర్స్తో ఇబ్బందులు, ఆకస్మికమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం మూలకంగా గ్యాప్ ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడాను ముందుకు వస్తాయి. కాబట్టి తప్పకుండా శని ప్రీత్యర్థమై మీరు పరిహారాలు చేసుకోవాలి. ఒకటికి 4 సార్లు మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా శని విషయం లోపల మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను మీరు జపించండి. 19 సార్లు మీరు జపించినట్టయితే ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. నవగ్రహ దేవాలయంలో పశ్చిమ దిశ లోపల శనైశ్వరుడు ఉంటాడు. ఆ శని భగవానుణ్ణి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. నువ్వులు, నల్లటి వస్త్రము, ఇనుప ముక్క మీరు దానం ఇవ్వండి.
తర్వాత ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి ప్రతి శనివారం కూడాను మీరు అభిషేచనం చేసినట్టయితే ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అపమృత్యు దోషాలు వెళతాయి. శనీశ్వరుడికి మీరు పంచామృతాలతో అభిషేకం చేసినట్టయితే శనివారం పూట ఈ అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క ఆ దుష్ప్రభావం ఏదైతే ఉందో దూరం అవుతుంది. ఇక అంగారకుడు జన్మ ద్వాదశ స్థానాల్లో సంచరిస్తున్నాడు. జన్మస్థానం కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు, నీచలో సంచరిస్తున్నాడు. గనక మీరు అనవసరమైనటువంటి గొడవలలోకి వెళ్లకుండా ఉండడానికై ఆ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి. మీకు అలాంటి మనస్థితిని ఇస్తాడు. మనం కావాలని గొడవలలోకి వెళ్ళకపోయినప్పటికీ ఏదో రకమైనటువంటి ప్రోద్బలం వస్తుంది మనకు గ్రహస్థితి బాగలేనట్టయితే. అలాంటిది రాకుండా ఉండడానికి ఆ సుబ్రహ్మణ్య స్వామి మీకు కాపాడుతాడు. కనుక ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడా చదువుతూ సుబ్రహ్మణ్య స్వామిని కొలవండి. 3 ప్రదక్షిణాలు చేసుకోండి. అలాగే అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని చదువుకోండి. అమ్మవారు మిమ్మల్ని కాపాడతారు, అన్ని విధాలుగా అనుగ్రహిస్తారు. కాబట్టి దైవ దర్శనము అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. దైవ దర్శనం మూలకంగా మీ లోపల ఒక ఆత్మస్థైర్యం పెరుగుతుంది, భయభ్రాంతులు దూరం అవుతాయి, బలము చేకూరుతుంది. అది ఆత్మబలము, మానసిక స్థితి దృఢంగా ఉన్నట్టయితే మీరు చాలా పనులు చేయగలుగుతారు. కాబట్టి దైవ దర్శనము, గురు సందర్శన, పెద్దలను సందర్శించుకోవడము, తల్లిదండ్రులను సేవించడము, ఇవి చేయండి, మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. జనవరి మాసంలో మకర సంక్రాంతి ప్రవేశమవుతుంది. ఇది పెద్ద పర్వకాలం. సంక్రాంతి మేష సంక్రమణ మొదలుకొని మీన సంక్రమణ వరకు, అంటే ప్రతి నెలకు సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి ప్రవేశిస్తాడు. అందులో మకర రాశిలోకి ప్రవేశించడము అనేటువంటిది చాలా గొప్ప సంక్రాంతి. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ 14వ తారీఖున 14 జనవరి 2025 రోజున ఉదయం సూర్యభగవానుడు 8:54 మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కనుక ఈ మకర రాశి ప్రవేశించినది మొదలుకొని 6 మాసాల వరకు ఉత్తరాయణంగా మనం పరిగణిస్తాం. అంటే ఈ ఉత్తరాయణం అనేటువంటిది దేవతలకు దివాభాగం.
రాక్షసులకు రాత్రి భాగం. కనుక ఈ ఉత్తరాయణం ప్రారంభమైన తర్వాత మంచి పనులు చేసుకోవడానికి, శుభకార్యాలు చేసుకోవడానికి అత్యుత్తమమైనటువంటి పర్వకాలంగా మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. గనక ఈ మకర సంక్రాంతి రోజున మనము ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, ఈ సమయం లోపల ఏ సమయము ప్రవేశమైనది మొదలుకొని, అంటే ఉదయం 14వ తారీఖు నాడు 8:54 మకరానికి సూర్యభగవానుడు ప్రవేశిస్తున్నాడు. అది మొదలుకొని సాయంత్రం 4:54 వరకు సంక్రాంతి పుణ్యకాలం అనేటువంటిది ఉంటుంది. ఈ పుణ్యకాలం లోపల మనం ఏం చేయాలి అనంటే స్నాన దాన జప పితృదేవతలకు తర్పణాలు చేసుకోవాలి. అంటే స్నానం, నదీ స్నానము చేయడము, లేదా తీర్థ స్నానం చేయడము, సముద్ర స్నానం చేయడము, లేదా మనకు మహానదులకు వెళ్ళి స్నానం చేయడం అనేటువంటిది ఈ మకర సంక్రాంతి రోజున చాలా ఉత్తమమైనటువంటిది. తర్వాత మనకు తోచిన రీతిగా దానం చేసుకోవాలి. అంటే ఈ పర్వకాల సమయం లోపల మనం ఏదైతే దానం చేస్తామో అది అక్షయమైనటువంటి పుణ్యఫలాన్ని ఇస్తుంది. అంటే మామూలు రోజులలో దానం చేయడం వేరు, పర్వకాలంలో దానం చేయడం వేరు. పర్వకాలంలో దానం చేసినట్టయితే మీరు 1 రూపాయి దానం చేసినట్టయితే 1000 రూపాయలు దానం చేస్తే ఎంతనైతే ఫలితం వస్తుందో అంత మీకు ఈ పర్వకాలంలో దానం చేయడం మూలకంగా లభిస్తుంది. కాబట్టి ఈ పర్వకాలం లోపల, సంక్రాంతి పర్వకాలం లోపల దానానికి అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఉంది. తద్వారా అక్షయమైనటువంటి ఫలాన్ని పొందుతారు. అంతేకాకుండా ఈ పర్వకాల సమయం లోపల జపాలు చేసుకున్నట్టయితే, జపము అనంటే మీకు భగవంతుడికి సంబంధించినటువంటి ఏ స్తోత్రాన్ని జపించినా కూడాను, ఏ మూలమంత్రాన్ని జపించినా కూడాను ఆ సమయం లోపల మీకు అక్షయమైనటువంటి పుణ్యఫలం వస్తుంది. అన్ని దోషాలు కూడాను పరిహారం అవుతాయి. అంతేకాకుండా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ పర్వకాలం లోపల పితృదేవతలకు సంబంధించి తల్లిదండ్రులు అత్యంత ముఖ్యమైనటువంటి వాళ్ళు మనకు జీవితం లోపల. వాళ్ళ మూలకంగానే మనం ఈ జీవనం, ఈ భూమి మీదికి వచ్చాము, జీవనాన్ని కొనసాగిస్తున్నాం. కాబట్టి వాళ్ళ విషయమై, పితృదేవతల విషయమై ఈ పర్వకాలంలో ఎవరైతే శ్రాద్ధాదులు వాళ్ళ విషయం లోపల మనకు దానాదులు కానీ ఇవన్నీ చేస్తారో అప్పుడు ఆ పితృదేవతలు అనుగ్రహిస్తారు. కనుక ఈ పర్వకాలంలో ఇవన్నీ కూడాను చేసుకోవాలి. అంతేకాకుండా ముత్తైదువలు, సువాసినులు ముఖ్యంగా ఈ పర్వకాలం లోపల గౌరీదేవికి పూజ చేసుకున్న తర్వాత వాళ్లకు తోచినటువంటి నోములు ఇవ్వడం అనేటువంటిది కూడా ప్రధానంగా మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి ఇవి ఆచరించినట్టయితే మనకు మకర సంక్రాంతి పుణ్యకాలం లోపల చేసినటువంటి ఫలితము అక్షయ పుణ్యఫలాన్ని ఇస్తుంది అని శాస్త్రం చెప్తుంది. కనుక ఇది ఆచరించండి, శుభ ఫలితాలను పొందండి. శుభం.